అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ డయాబెటీస్ మెలిటస్, ఈ షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. దానికి రకరకాల ప్రయత్నాలు, దాన్ని కంట్రోల్లో ఉంచుకునేదానికి దాన్ని కంట్రోల్లో ఉంచుకునేదానికి మందులు వాడుతూనే ఉన్నాం కదా. అలా కాకుండా అసలు మన బాడీలో ఈ ప్రాబ్లం అనేది అసలు లేకుండా చేసుకోవాలంటే, మాయం చేసుకోవాలంటే చేసుకునేటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. చూస్తే ఈ మన ఆయుర్వేద ప్రకృతి వైద్యం బుక్కులు చూస్తూ ఉంటే రకరకాల ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని దాన్ని మనం షేర్ చేస్తున్నాం, దీన్ని వాడుతున్నారు చాలామంది. ఒక్కొక్కరి బాడీ తీరుని బట్టి ఒక్కొక్కటి, వాళ్ళు ఎంత సిన్సియర్గా వాడతారు, ప్లస్ వాళ్ళ బాడీలో ఉండేటువంటి ఈ వాత పిత్త కఫాలు అనేటివి ఎలా ఉన్నాయి, బాడీ అనేది ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాన్ని బట్టి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. మనం చెప్పేటువంటి అన్ని కూడా చాలా సింపుల్గా చెప్తూనే ఉన్నాం. దాన్ని వాడుతున్నారు, అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉండేటట్టు ఉన్నవే మనం సెలెక్ట్ చేస్తాం. చాలా చాలా ఉన్నాయి, కొన్ని వందలు వేలు ఉన్నాయి ఒక్కొక్క ప్రాబ్లంకి. కాకపోతే అందరూ మన వంటింట్లో ఉండేటివి ఏంటి అన్నది తీసుకోవచ్చు. అందరికి అందుబాటులో ఉండేటే మనం చేస్తున్నాం. ఇది చాలామంది వాడుతున్నారు, రిజల్ట్స్ బాగున్నాయని కూడా చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఇంకొక రెమెడీ చెప్తాను నేను. ఈ షుగర్ తగ్గించుకోవాలి అంటే మీకు మనకు కావాల్సింది ఏంటంటే మారేడు. కొంచెం ఇది వంటింట్లో ఉండేది కాదు, మారేడు చెట్టు. మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మారేడు చెట్టు దొరుకుతుంది. శివాలయాలు బాగా పనిచేస్తాయండి మారేడు. శివాలయాలు ఉన్న ప్రతి చోట మారేడు చెట్టు ఉంటుంది ఖచ్చితంగా. వెళ్ళి అక్కడ ఆ మారేడు చెట్టు దగ్గర అది ఉంటే, అదొకటి ఉందంటే చాలు మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. దాంట్లో జాంతోలిన్, మర్మలిన్ అని చెప్పి కొన్ని బయో యాక్టివ్ కాంపౌండ్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఈ ఇటువంటి బయో యాక్టివ్ కాంపౌండ్స్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఆరు ఉంటాయి దాంట్లో. ఇవేం చేస్తాయంటే తీసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా వాటికి ఎందుకుందో తెలీదు, ఈ కాంపౌండ్స్కి అట్రాక్షన్ టువర్డ్స్ ప్యాంక్రియాస్ అంట. ప్యాంక్రియాస్లో ఉండేటువంటి ఈ లాంగర్ హాన్ సెల్స్కి అవి ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయంట, వాటికి అటాచ్ అవుతాయంట ఇది తొందరగా. అంటే బయో యాక్టివ్ అంటే అవి న్యాచురల్, వాటి నుంచి ఆ కాంపౌండ్స్తోనే మన బాడీలో ఉండేటువంటి ఈ ప్యాంక్రియాస్ కూడా యాక్టివేట్ అయింది, తయారైంది అని చెప్పి అవి సిమిలారిటీస్ ఉన్నాయని చెప్పి చెప్తారనమాట. అందుకని మనం తీసుకోగానే అది డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ ప్యాంక్రియాస్లో ఉండేటువంటి లాంగర్ హాన్ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తాయని చెప్పి చెప్తున్నారు. కొంత రీసెర్చ్ వర్క్ అయితే జరుగుతుంది దీని మీద. సో కాబట్టి ఇలా ఉండేటువంటి ఈ మారేడుని మనం ఎలా వాడుకోవాలి, ఈ షుగర్ తగ్గించుకునే దానికి ఎలా వాడాలి నేను చెప్తాను ఇప్పుడు. అంటే అక్కడ మారేడులో అన్ని భాగాలు మనకు యూజ్ అవుతాయి. మారేడు దళము, అలాగే మారేడు ఫలము, అలాగే మారేడు బెరడు, అన్నీ కూడా దాంట్లో ప్రతి భాగం కూడా మనకు ఈ యూస్ఫుల్గా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది మారేడు దళం. శివుడికి ఇంట్రెస్ట్ అని చెప్పి బాగా ఇష్టం అని చెప్పి మారేడు దళాన్ని ఎక్కువ ఇస్తూ ఉంటారు. మూడు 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 ఆకులు వస్తాయి దానికి ఒక చోట. ఆ మూడు ఆకుల్ని మనం భక్తితో సమర్పిస్తూ ఉంటాం కదా. సో భక్తితో సమర్పించి అక్కడ పెడతారు. తర్వాత ఇంకా నాలుగు ఆకులు మీరు ఇంటికి తెచ్చుకోండి. ఆ మారేడు దళాన్ని తెచ్చుకొని ఆ మారేడు దళాన్ని మీరు ఈ డయాబెటీస్ కోసం వాడుకోవచ్చు. చెప్పాను, ఈ మారేడు దళాన్ని తీసుకొని వచ్చి దాన్ని నూరాలి ఖచ్చితంగా. ఒక గుప్పెడు మారేడు దళాలు మీరు తీసుకొని దాన్ని నీళ్లు పోసి నూరండి. బాగా నూరిన తర్వాత అది కొంచెం పేస్ట్ లెక్క అవుతుంది కదా, ఆ పేస్ట్ని మీరు ఒక బట్టలో వేసేసి దాన్ని పిండారనుకోండి. పిండితే అంటే ఆకులన్నీ ఆగిపోతాయి, ఓన్లీ రసం మాత్రమే వస్తూ ఉంటుంది మీకు. కాబట్టి ఈ రసాన్ని మీరు గ్యాదర్ చేస్తే చాలు. ఈ మారేడు ఆకుల రసాన్ని కనీసం పొద్దున పరగడుపునే మీరు ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఆల్మోస్ట్ ఒక కప్పు వస్తుందండి. ఓకే, దాన్ని మీరు పొద్దున కానీ తీసుకోగలిగితే మీకున్నటువంటి షుగర్ వ్యాధి మాయమైపోతుందని చెప్పబడింది. కొంచెం మారేడు ఆకులు తెచ్చుకొని చేసుకుంటే చాలు, కొంచెం చేసి చప్పగానే ఉంటుంది, అదేమి చేదు ఉండదు. అలాగే దాంట్లో ఇంకా మిగతా ఫ్లేవర్స్ అనేటివి ఏమీ రావు. ఇది చేయగలిగితే చాలు, మీకున్నటువంటి షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. రెగ్యులర్గా వాడుతూ ఉంటే మీకు అది పూర్తిగా మాయమైపోయేటువంటి ఛాన్స్. ఫార్టీ డేస్ టైం ఇచ్చారు. ఫార్టీ డేస్లో మీ షుగర్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. బాగుంది కదా, సింపుల్. ఇది తెచ్చుకొని ఒకటి వాడి చూడండి, షుగర్ మాయమైపోతే అంతకన్నా మనకు కావాల్సిందే ఉంది. ఈ మందులు వాడి వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం బయటపడవచ్చు, దూరంగా ఉండొచ్చు కదా. గుర్తుంది కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.